హాయ్ అండి, పుదీనా కొత్తిమీర ఇప్పుడు చాలా ఫ్రెష్గా దొరుకుతుంది కదా. మామూలుగా అయితే కూరల్లో వేసుకుంటే చాలా తక్కువ క్వాంటిటీస్లోనే తీసుకుంటాము. ఈ రెండింటిని కలిపి కనుక పచ్చడి చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకోవచ్చు. ఇంకా ఎక్కువ ఫ్రై చేయం కాబట్టి దానిలో ఉన్న వాల్యూస్ కూడా పోకుండా ఉంటాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ పుదీనా కొత్తిమీర రెండు కలిపి పచ్చడి చేస్తున్నానండి. దానికి సరిపడా పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండింటిని ఫ్రై చేసుకుని దానిలోనే కొన్ని మెంతులను కూడా వేసుకుని ఫ్రై చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అదే ఆయిల్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. కాస్త చింతపండు కూడా వేసుకోవాలండి, అది ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అది చల్లారేలోపు మిక్సీ జార్లో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కాస్త సాల్ట్, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలోనే ఫ్రై చేసుకున్న కొత్తిమీర, పుదీనా, చింతపండును కూడా వేసుకుని అవసరమైతే కొన్ని వేడి నీళ్లు యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. దీనికోసం బాండి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, కాస్త పసుపు, ఇంగువ కూడా యాడ్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న చట్నీని దీనిలో వేసుకుని మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ పుదీనా కొత్తిమీర చట్నీ వేడివేడి అన్నంలో కానీ ఇడ్లీ దోశల్లో కానీ అద్దిరిపోతుంది.